Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి చపాతీ రోల్స్ ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటి చక్క పిల్లలకి ఇష్టమైన స్నాక్స్ ఐటమ్ అండి ఇది. లంచ్ బాక్సుల్లోకి మన సాయంత్రం పూట ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, ఆ విధంగా చపాతీ చేసి మనకు నచ్చిన సాస్ వేసేసుకొని ఇంట్లో ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్ వేలో ఈ చపాతీ రోల్ అనేది ఎలా తయారు చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ఇక్కడ పాన్ అయితే పెట్టేసేసుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇది ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న చిన్నుల్లిపాయలు ఒక 2 స్పూన్లు వేసుకోవాలండి. ఈ చిన్నుల్లిపాయలు వేసుకుంటే ఈ విధంగా మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీ అనేది టేస్ట్గా. చూడండి, అది బాగా ఏగిన తర్వాత ఇక్కడ సన్నంగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ 1 కప్ వేసేసుకోవాలి. అలా పొడవుగా కట్ చేసుకోవాలండి ఆనియన్స్ అనేవి. కొద్దిగా ఏగితే ఏంటంటే కొద్దిగా పచ్చి లేకుండా మనకి ఎక్కువ డ్రై అవ్వకుండా ఉండాలి ఇవి. ఆ విధంగా వేగిన తర్వాత ఇక్కడ టమోటా కూడా అలా పొడవుగా నిలువుగా వేసుకున్న ఒక టమోటా అయితే వేసుకుంటున్నాను 1 కప్పు. ఇవి కూడా ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. క్యారెట్ అరకప్పు, ఇక్కడ క్యాప్సికమ్ కూడా 1 కప్పు వేసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు మొక్కజొన్న కూడా వేసేసుకోవచ్చు, ఉంటే పచ్చి మొక్కజొన్న ఉంటారు కదా అవి. ఇక్కడ సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను మా చెట్టువి ఉల్లి రేకులు ఉంటాయి కదండి ఫ్రెష్గా, ఇంకా అవి కూడా వేసేస్తున్నానండి. ఉంటే వేసుకోండి, బాగుంటుంది కర్రీ అనేది మంచి టేస్ట్ ఉంటుంది ఉల్లి రేకులు వేసుకుంటే. ఆ విధంగా అలా వేసేసుకొని ఈ విధంగా మొత్తం అయితే ఎక్కువ డ్రై అవ్వకుండా కొద్దిగా లైట్గా ఎర్రడాలుగా వేయించుకుంటే సరిపోయిద్దండి. ఇవన్నీ చూడండి, ఆ విధంగా లైట్గా వేయించుకోవాలి. కొద్దిగా ఏగితే ఏంటంటే మనకి తినడానికి కూడా బాగుంటుంది, తొందరగా అరుగుద్దండి. కొంతమంది ఏంటంటే పచ్చివి కూడా తింటారు. ఈ విధంగా వేయించుకొని చేసుకున్నాం అనుకోండి పిల్లలకు కూడా తొందరగా అరుగుదల అయ్యిద్ది. పచ్చివి తినకుండా కొద్దిగా ఎర్రడాలుగా ఆ విధంగా వేపుకుంటే సరిపోయిద్ది. చూడండి, అలా మగ్గిన తర్వాత 1 స్పూను సాల్ట్ వేసేసుకోవాలి. ఎక్కువ మసాలాలు ఏమి లేవండి, సింపుల్ వేలో చేసేసుకోవచ్చు ఇది. అలా సాల్ట్ కూడా బాగా కలిసిపోయిందాక ఆ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిందాక కొద్దిగా జస్ట్ ఒక మూత పెట్టేసేసుకున్నారనుకోండి, అలా కర్రీకన్నీ వాటర్ పట్టేసి బాగా ఉడికిపోతాయి. చూడండి, ఆ విధంగా వేగిన తర్వాత ఆ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక అర స్పూను మిర్చి కారం వేసుకుంటున్నాను. కొద్దిగా కారంగా, కొద్దిగా పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, చూసి వేసుకోవాలి. కొద్ది కారంగా ఉంటే బాగుంటాయండి స్ప్రింగ్ రోల్స్లోకి. ఆ విధంగా కారం కూడా బాగా ముక్కలో పట్టిన దాకా వేయించుకోవాలి. ఇక్కడ టమాటా సాస్ వేసుకుంటున్నాను.
ఈ టమాటా సాస్ అనేది తీపిగా బాగా టేస్ట్గా ఉంటుందండి. టమాటా సాస్ 4 స్పూన్లు వేసేసుకోవాలి. ఈ టమాటా సాస్ కూడా బాగా ముక్కలకి బాగా పట్టేటట్టు వేయించుకోవాలండి. ఈ టమాటా సాస్ వేసుకుంటే ఏంటంటే ముక్కలు అనేవి మంచి టేస్ట్ ఉంటుంది. ఈ రోల్ కూడా తినడానికి కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. ఇంతేనంటే సింపుల్గా ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ సాస్ అంతా ముక్కలో పట్టిన దాకా ఆ విధంగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా ఉంటే ముక్కలు ఏంటంటే మనకి తినడానికి కూడా బాగుంటాయండి. చూడండి, ఆ విధంగా ఉంటే సరిపోయిద్ది. ఇదైతే ఒక బౌల్లో అయితే తీసి పక్కన పెట్టేసేసుకుందాము. ఇంతేనండి కర్రీ ఈజీగా సింపుల్ మెథడ్లో ఈ విధంగా తయారు చేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత చూడండి సరిపోతుంది. ఇలా ఒక బౌల్లో అయితే తీసేసుకోవాలి మొత్తం. ఇలా సింపుల్ వేలో కర్రీ అనేది ఇంట్లోనే ఎక్కువ మసాలాలు లేకుండా చేసేసుకోవచ్చండి. చూడండి, కర్రీ అంతా ఒక బౌల్లో అయితే తీసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను పిండి అయితే ముందుగానే కలిపి పెట్టుకున్నానండి, గోధుమ పిండి. చూడండి, అలా రౌండ్గా బాల్స్ చేసి పెట్టేసేసుకున్నాను. ఇంకా గోధుమ పిండి ఏంది చూపించేదని ఆ విధంగా కలిసి పెట్టేసుకున్నానండి. అచ్చం గోధుమ పిండే కలుపుకుంటే మనకి స్ప్రింగ్ రోల్ అనేవి బాగుంటాయి. చూడండి, ఆ విధంగా రౌండ్గా మనకి చిన్న సైజులో చేసుకుంటున్నాను నేను. కొద్దిగా గోధుమ పిండి యాడ్ చేసుకుంటూ మన ఫ్లోర్ మీద ఆ విధంగా చపాతీలాగా చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే ఇది ఎంత పల్చగా ఉంటే అంత బాగుంటుందండి. మందంగా అయితే అంత టేస్ట్ రాదు. కొద్దిగా పల్చంగా చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ తీసేసుకొని చూడండి, ఆ విధంగా బాక్స్లో పెట్టడానికి కూడా ఈజీగా ఉంటాయి. ఈ విధంగా అయితే వన్ సైడ్ మడతలు లేకుండా చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మొత్తం చేసేసుకోవాలండి. వీలైనంత వరకు కొద్దిగా పల్చంగా చేసుకోవాలి. కర్రీ పెడతాం కదా, మనం తినడానికి కూడా బాగుంటుందండి. చూడండి, ఆ విధంగా చేసేసుకొని కొద్ది కొద్దిగా పిండి అయితే యాడ్ చేసుకుంటూ వీలైనంత వరకు పల్చంగా చేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు ఆయిల్ అన్నా పెట్టేసేసుకోవచ్చు. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోయిద్ది. చూడండి, అంత పల్చంగా ఉండాలి. ఆ విధంగా మొత్తం అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ పాన్ అయితే పెట్టేసేసుకొని అందులోకి పెనం అయితే పెట్టేసేసుకొని నేను వేసేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని తిప్పుకుంటూ వన్ సైడ్ కాల్ చేసేసుకోవాలండి.
తిప్పుకుంటూ వన్ సైడ్.
చూడండి, ఆ విధంగా కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటూ కాల్చుకోవాలి. ఈ విధంగా అయితే మొత్తం అయితే చేసేసుకొని ఇదే ప్రాసెస్లో చపాతీ కూడా చేసేసుకొని పెట్టేసేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా కాలితే మెత్తగా ఉండాలి మనకి, మృదువుగా ఆ విధంగా కాలితే సరిపోయిద్దండి. ఇలా సాసు, టమాటా సాసు మనం చపాతీ మీద చేసుకోవడానికి, రోల్ లాగా చేసుకోవడానికి కొద్దిగా అయితే 2 స్పూన్లు తీసి పెట్టుకోవాలి. లేదనుకోండి మీరు మామూలుగా కర్రీ అన్న పెట్టేసేసుకోవచ్చు టమాటా సాస్ లేకపోతే. చూడండి, అదేవిధంగా మొత్తం అయితే చేసి పెట్టేసుకున్నాను. చపాతీలు కొద్దిగా మెత్తగా ఉండాలంటే కాల్చుకునేటప్పుడు. చూడండి, అలా ఒక్కోటి వేసేసుకొని దీని మీద టమాటా సాస్ వేసుకొని 2 స్పూన్లు అలా మొత్తం బాగా స్ప్రెడ్ చేసేసుకుంటూ చేసుకున్నారనుకోండి, రోలు కూడా తినటానికి కూడా బాగా స్పైసీనెస్గా బాగుంటుందండి. ఈ టమాటా సాసు తినలేను అనుకునే వాళ్ళు చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు. కొద్ది పిల్లలు తినడానికి కూడా బాగా ఇష్టంగా పడతారంటే కొద్ది స్వీట్గా ఉంటుంది కాబట్టి. ఆ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా కర్రీ వన్ సైడ్ చివరికి వేసుకోవాలి, మనకు రోల్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. చూడండి, అలా కర్రీ 2 స్పూన్లు అయితే వేసేసుకోను. ఎక్కువ ఉన్నా కానీ తినలేమండి, కర్రీ లైట్గా ఉంటే సరిపోయిద్ది. అలా 2 స్పూన్లు వేసుకొని చివరిగా వేసుకోండి. అలా రోల్ చుట్టేసేసుకొని పెట్టేశారనుకోండి, లంచ్ బాక్స్లో కానీ అప్పుడప్పుడు స్నాక్స్ అయినా పులుగా ఈజీగా పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇంట్లోనే ఇలా చపాతీ రోల్ అనేవి చేసి పెట్టేసుకోవచ్చు ఎంచక్క. చూడండి, అలా స్టిక్ అలా గుచ్చేసారనుకోండి, బాక్స్లో పెట్టేటప్పుడు అటు ఇటు కదిలాడకుండా ఈజీగా సింపుల్గా ఉంటుందండి. ఈ దీంట్లోకి టమాటా సాస్ అద్దుకొని అంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.